Hi guys, welcome to Yathra info vlogs. ఈరోజు సరదాగా అలా పక్క వీధిలో ఒక ఎగ్జిబిషన్ జరుగుతుందన్నమాట కావల్లో. అందుకని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చేసాను. జీవన్ సాగర్ ఎగ్జిబిషన్ అని. వీళ్ళేమో ప్రమోషన్ ఒక రేంజ్లో చేశారనమాట. మంచి మంచి వాటర్ ఫాల్స్, అసలు లేజర్ షోలు, వాటర్ లేజర్ షోలు ఒక రేంజ్లో ఉంటాయి అది అని చెప్పేసి అన్ని పోస్టర్లో వేసి పెట్టారనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు వెళ్ళి చూడాల్సిందని చెప్పేసి వెంటనే బండి వేసుకుని అయితే వచ్చేసాను. కొంచెం స్టార్టింగ్ విజువల్స్ కొంచెం గజిబిజిగా ఉంటాయి. ఇవిగోండి, టికెట్ అయితే 50 రూపాయలు అంట. సో అయితే ఇందులో చెప్పేసి తీసుకొని వచ్చేసాను. ఇక్కడ చూసారా వాటర్ ఫాల్స్ ఇవన్నీ పెట్టారు. నిజంగా ఈ రేంజ్లో అయినా సెట్ చేశారేమో, 50 రూపాయలు తక్కువే కదా అనుకుని లోపలికి వెళ్ళాను అనమాట. అసలు బయట అంబికేషన్ అసలు చూస్తే అదిరిపోయింది. ఇంకా లోపల ఇంక ఏ రేంజ్లో ఉంటుందో అని ఆడికి వెళ్ళిపోయాను. చూడండి మీరే ఎలా ఉందో, సూపర్గా ఉందా, అదిరిపోయింది కదా మొహం. వాళ్ళు చూపించిన ప్రచారంకి ఇక్కడ చేస్తున్న దానికి ఏ మాత్రం పొంతం లేదనమాట. నాలుగు పైపులు పెట్టి దానికి వేసి వాటర్ అయితే ఫౌంటైన్ టైప్లో కొట్టేశారు అంతే. వీళ్ళు ఇచ్చిన ప్రమోషన్లు వేరు, ఇక్కడ చూపిస్తున్నటువంటి ఇది వేరు అనమాట. నిజంగా పైన పటారంలోన లొటారం ఈ జగమంతా డంబాచారం అలా ఉంది పరిస్థితి. నిజంగా అసలు ఊహించలేదు ఇంత ఘోరాతి ఘోరంగా ఉంటుందనేసి. దీన్ని ఫ్రీగా చూడడానికి కూడా ఎవడో ఇంట్రెస్ట్ చూపించడు అనమాట, ఆ రేంజ్లో ఉంది. సర్లే అయితే ఏంది, 50 రూపాయలు పోతే పోయి కనీసం లోపలికి వెళ్ళి తిరగదాం, ఏదన్నా మంచి ప్లేస్లు ఉంటాయేమో, I mean మంచి ఎంటర్టైన్మెంట్ ఏదన్నా ఉంటుందేమో చూద్దాంలే అని చెప్పేసి లోపలికి వెళ్దామని అనుకున్నాను. సర్లే వచ్చాం కదా, 50 రూపాయలు పెట్టింది దీనికోసమే, కాసేపు మిమ్మల్ని కన్నా చూపిద్దాం, మీకన్నా నచ్చుద్దని చెప్పేసి కాసేపు చూపిస్తున్నాను, చూసేసేయండి. సో ఇదనమాట ఫౌంటైన్. కింద ఒక వాటర్ ప్రూఫ్ అది పట్టపరిచేసారు, దాని మీద కొన్ని నీళ్ళు పోసారు, దానికి పైపులు సెట్ చేశారు. ఇదిగోండి ఈ విధంగా పైకి కిందకి నీళ్ళు వేసి కొడుతున్నారు. ఆ లైట్లు కూడా ఒకటి ఈ పక్క పోతే ఇంకోటి ఆ పక్క పోతుంది, నీళ్ళల్లో కూడా పడట్లేదు. అస్సలు వర్తే కాదనమాట. కాకపోతే ఇలా లోపలికి వస్తే లేడీస్ ఐటమ్స్ చాలా ఉన్నాయన్నమాట. గోడల రంగులు చూడండి, నెయిల్ పాలిష్లు కావాల్సిన ఉన్నాయి. ఓ ఏమో ఒక 10-15 వెరైటీల దాకా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకపోతే ఇక్కడేమో చిన్నపిల్లలకు దువ్వెనలు, వాళ్ళకు పూసుకుంటే పౌడర్లు అన్ని రకాలు ఉన్నాయన్నమాట. మంచి మసాజ్లు, ఇంకా మీ ఎస్పెషల్లీ మీకు చాలా ఇష్టమైనటువంటి రబ్బర్ బ్యాండ్లు, ఇగోండి రబ్బర్ బ్యాండ్లు, అవేవో క్లిబ్బులు, కమ్మలు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీల కమ్మలు, ఇంకా ఇగోండి చాలా ఉన్నాయి. అన్నీ మంచి వెరైటీలు అన్నీ ఉన్నాయన్నమాట. లేడీస్కి సంబంధించి అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలి వాళ్ళు ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్ళి చూడండి. ప్రజెంట్ ఏవో కొంచెం నెగిటివ్ రివ్యూస్ వచ్చాయని చెప్పేసి కొంతమంది ఏవో కొన్ని చేంజ్ చేశారంట. మరి వెళ్ళాలి నేను కూడా. ఎవరైనా వెళ్ళుంటే మాత్రం కామెంట్ చేయండి ఇప్పుడు ఎలా ఉందో. అండ్ ఇక్కడేమో చాలా రకాల గాజులు అయితే ఉన్నాయన్నమాట. వీటిని గాజులు అంటారో ఏదో పేరు పెట్టి పిలుస్తారు అనుకుంటా, గోటీలో సంథింగ్ ఏదో అవే అనుకోండి. ఇగోండి ఇవే కదా, ఇవే గాజులు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా బాగున్నాయి.
ఇవేంటివి ఇవి? ఓరే నాయన, ఇవి కూడా కమ్మలా? నిజంగా నేను ముందు చూసి ఏమన్నా డ్రై ఫ్రూట్స్ స్వీట్ వెరైటీ ఏమో అన్ని కప్పులు కప్పులు వేసి పెట్టారు. ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఒకటి తీసుకొని తిందాం అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి చూస్తే అన్ని కమ్మలు. All dry fruit items each one 20 rupees only. Okay, ఏమేమి ఉన్నాయి? ఆహా, బాదం పప్పు, పిస్తా పప్పు, పెసర్లు అన్నీ చాలా ఉన్నాయి. ఎండు ద్రాక్ష, యాలకులు అన్నీ ఉన్నాయి. సరేలే ఎలానో లోపలికి వచ్చాం కదా అయినా తిందామని చెప్పి చూస్తే ఇక్కడ ఏం కనిపించట్లేదు. చూస్తే ఇక్కడ చెర్రీస్ ఉన్నట్టున్నాయి. సరే ఒక చెర్రీస్ ప్యాకెట్ అయితే కొనుక్కునేసి తింటా వెళ్ళిపోదామని చెప్పేసి ఒక చెర్రీస్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట. 20 రూపాయలు. దాంట్లో 20 రూపాయలు పెట్టుకుంటే దాంట్లో గట్టిగా ఒక 10 ఎన్నో ఉన్నట్టున్నాయి. నేను నాతో పాటు పక్కన ఒక అన్నం తీసుకొచ్చాను. ఆ అన్న నేను సెరిసోగం పంచుకునేసి తింటూ వచ్చాము. ఆ అన్నకు ఒక పప్పు ఎక్కువ వచ్చిందని చెప్పేసి నేను గొడవ చేసి ఎక్స్ట్రా పప్పు కూడా తీసేసుకున్నాను లేండి, అది వేరే విషయం. ఇంకా అవైతే తింటూ తింటూనే ఇక్కడికి వచ్చి బొమ్మలు ఇవన్నీ చూస్తున్నాను అనమాట. చిన్నపిల్లలకు సంబంధించినటువంటి మంచి మంచి బొమ్మలు అయితే ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. అయిగోండి బెంటెన్లు, సూపర్ మ్యాన్లు, స్పైడర్ మ్యాన్లు అందరు ఉన్నారనమాట ఇక్కడైతే. అంటే ఇక్కడైతే బాల్, అదే బాల్ తీసి అక్కడ ఉన్నాయి చూడండి, వాటిల్లో వేస్తే గిఫ్ట్లు వస్తాయి అనమాట. సో ఇలా కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి, బట్ ఎవరు లేరు. ఇదేమో ఇంకా గన్ను తీసుకొని పేల్చడమే అనమాట, గబ్బర్ సింగ్ లాగా. ఆడదాం అనుకున్నాం కానీ జనాలు ఎవరు లేకపోవడం వల్ల ఇంట్రెస్ట్ రావట్లేదు. అక్కడ తిరగడానికి కూడా పెద్దగా ఎవరు లేరనమాట. ఇదిగోండి నాకు ఇష్టమైనటువంటి ఆట అనమాట ఇది. ఆ జైంట్ వీళ్ళు, ఐస్ క్రీమ్ కప్పులు తిరగడం కంటే కూడా హ్యాపీగా ఇది ఎక్కేసామనుకోండి కారులో మంచిగా రైడ్ చేయొచ్చు అనమాట. ఇకపోతే ఇక్కడ ఫుడ్ కనిపించింది. 50 రూపాయలే బొక్క అనుకొని చెప్పి లోపలికి వస్తే ఇక్కడికి వచ్చే ఐటెంలు చూసి సరేలే వచ్చాం కదా మా సబ్స్క్రైబర్లకి ఏదో ఒకటి చూపించాను తిందామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాను. దానికి ప్లస్ ఇది ఒక బొక్క అనమాట. ఇప్పుడు అంటే మీకు చూపిద్దాం అనేది బొక్క కాదు, వీళ్ళు ఇచ్చేటువంటి టేస్ట్ ఈ డబ్బులు అంతా బొక్కే అనమాట. ఇక్కడేమో గోలీ సోడా ఉంది. సో గోలీ సోడా వేద్దాం, కొంచెం వేడిగా ఉంది కదా వాతావరణం అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాగానే పైన దీనికి ఒక ప్లాస్టర్ వేసి పెట్టారు, దానికి ఏమో మూత లేదనమాట. అదే ఆ కొడతారు కదా, ఆ గోలీ సోడా పైన వేసి కొడతారు కదా, అదేమో లేదంట. సరే నేను ప్రయత్నిద్దామని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను దాన్ని పైన తీయడానికి. అదేమో ఎంత ప్రయత్నించినా రానే రావట్లేదు, ఇంక ఏం అర్థం కావట్లేదు అనమాట. దాదాపు ఒక 5 నిమిషాల తర్వాత ఆ ఓపెనర్ అనేది దొరికిందనమాట. దాన్ని పైన వేసి కొడతారు కదా గోలీ సోడా. యాక్చువల్గా ఇది లేకపోతే చేతితో కొట్టేయచ్చు, అది కనపడటం లేదు. ఫైనల్గా దొరికిందంట. సో ఇప్పుడు ఇది తీసిచ్చాడు. సో వెంటనే తాగేసాను తీసుకునేసి అయితే మాత్రం. ఇది తాగేసిన తర్వాత అయితే మాత్రం పక్కన కొన్ని బేల్పూరీలు, పానీపూరీలు ఇవన్నీ ఉన్నాయి. యాక్చువల్గా నేను పానీపూరి తినను, ఎప్పుడో 2 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి అలా జస్ట్ ట్రై చేస్తాను. బట్ మీకు చూపిద్దామని చెప్పేసి ట్రై చేశాను అనమాట. 50 రూపాయలు తీసుకున్నాడు, గట్టిగా 10 పానీపూరీలు కూడా వేయలేదు. అది కూడా రొట్ట వరస్ట్, దేనికి చెత్త చెత్తగా ఉందన్నమాట తినడానికి. బట్ ఏదో వచ్చాను కదా అని చెప్పి తిన్నాను. ఆల్మోస్ట్ 50 రూపాయలు పెట్టుకుని లోపలికి రావడమే బొక్క అనుకుంటే పైకి ఇక్కడ 200-300 ఖర్చు అయిపోయింది తిండికి, అదో పెద్ద బొక్క.
అది ఆ 200 300 అనేది ఖర్చు చేసి బయట అయితే 50 రూపాయలకి అయిపోద్ది. కాకపోతే ఎగ్జిబిషన్లోకి వచ్చాం కదా, రేట్లు భారీగా ఉన్నాయి. సో ఫైనల్గా అయితే మాత్రం ఇదిగోండి ఇదనమాట వ్యవహారం. జనాలు ఏం పెద్దగా లేరు, ఎక్కడో కొంతమంది ఉన్నారు. అదిగోండి జైంట్ వీల్ బాగా తిరుగుతుంది ఒక్కరి కోసమే. నిజంగా ఆ జైంట్ వీల్లో ఒకే ఒక్కడు ఎక్కాడు, ఆ ఒక్కడి కోసం తిరుగుతూ ఉందన్నమాట. ఇంకేమో ఒక మంచి గేమ్ ఆడుకుందాం అని చెప్పేసి గేమ్కి అయితే వచ్చాను, అట్లీస్ట్ ఏదైనా టైం పాస్ అయిపోద్ది అనేసి. ఇదిగోండి ఆ నెంబర్లు ఉన్నాయి కదా, ఆ నెంబర్లో బాల్స్ వేస్తే ఫైనల్గా కౌంట్ ప్లస్ చేస్తే ఎంతైతే వస్తుందో అంతా వచ్చేసి మనకి ఆ నెంబర్ దేని మీద అయితే ఉంటే ఆ నెంబర్ మనకైతే ఇచ్చేస్తారనమాట. ఏ ఐటమ్ ఉంటే ఆ ఐటమ్. ఇప్పుడు మనం చూద్దాం మనకేమొస్తుందో. ముందు ఒక బాల్ వేస్తున్నాం, ఆ బాల్ దేంట్లో పడుతుందో చూద్దాం. ముందుగా వేసిన బాలు 4, ఓకే డన్ను. 6 10, 10 అయిపోయాయి. 6 4 10. ఇప్పుడు దేంట్లో వేద్దాం, 5లో వేద్దామా? మళ్ళీ 4 పడింది. 14, అంత మామూలు విషయం ఉండదు. 14 17, నెక్స్ట్ 17 19 24. ఏమొచ్చింది 24కి? ఓ my God, chat వచ్చేసింది. ఇంటికి వెళ్ళి చాట్తో కసవెత్తుకోవాలి. ఇంకా ఇంత కష్టపడి 24 నెంబర్ వేస్తే చాట్ వచ్చిందండి. అదే విషయం. మీరు ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి, అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ అంతా విలేజ్ డ్రాప్లో ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్లో వస్తాయి. Until then subscribe my channel. Waiting. Bye bye.